I love you.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
అశోక్ ఇంట్లో ఎవరూ లేరు, ఒకసారి వస్తావా?
అవసరం నీది కాబట్టి నువ్వు ర్యాపిడో బుక్ చేయి, నేను వస్తా.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమైందిరా?
మహి ఇంట్లో ఎవరు లేరంట, రమ్మంటుంది.
ఆహా, ఇంకేం?
అవసరం ఉంది కాబట్టి ర్యాపిడో బుక్ చేయమన్నా.
అబ్బా, ఏం యాటిట్యూడ్ మామ, నువ్వు తగ్గకరా. సరే, నాకు చిన్న పని ఉంది, ఇప్పుడే వచ్చేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి? చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇంట్లో ఎవరు లేరన్నావు కదా, నువ్వెక్కడున్నావు?
నేను కూడా ఇంట్లో ఎవరు లేరని చెప్పా కదా అశోక్ కి, కానీ తాళం వేసారో లేదో మర్చిపోయా. ఇంతకీ తాళం వేసిందా?
వెయ్యలేదు.
సరే, మేము వచ్చేంత వరకు కాపలా ఉండు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం.
అరే తిండి ఎంతసేపు ఆయమా?
తెస్తున్నా తెస్తున్నా.
ఏం ఘోరము, ఏం కథ ఇది? ఇదేం తెచ్చినావే తిండి ఏమంటే?
తినవు, వీటితోటే కడుపు నిడుతుంది కదా రోజు నీకు. ఒకటికి పోయినా రెండుటికి పోయినా తెల్లని దాకా పొద్దునీడ ఫోన్ పట్టుకొని చేరుతావు కదా, కాడికి వెళ్ళి నీకు ఇవే పెడతా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
కట్ చేయను. కట్ చేయను. ఏం కట్ చేయాలంటున్నా?
పెళ్లి పెళ్ళని నువ్వు పరుగులెట్టకురా పిచ్చనా కొడకా.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు. 40 ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది.
అల్లుడు బాగున్నావా?
కరెక్ట్ టయానికి వచ్చారు అత్తయ్య. మీ అమ్మాయి ఏదో స్పెషల్ చేస్తుందంట, రండి టేస్ట్ చూద్దరు కానీ.
కూర్చొని గంజైనా తాగొచ్చు గానీ ఇక్కడ మాత్రం తినకూడదు.
ఏం ఘోరం, ఏం కథ ఇది?
ఏమో నా ఇంటి ముందుకే చెత్త ఊడుస్తావా? నీకెంత ధైర్యం?
ఏ ఏంటి నా ఇంటి ముందు?
ఏంటి నన్నే నెడతావా? ఉండు నీ పని చెప్తా. ఏమయ్యా ఎదిరింటావా నన్ను నెట్టింది? ఒకసారి బయటికి రా.
ఏమండి ఎక్కడున్నారండి? పక్కింటి వాళ్ళని కొట్టడానికి వస్తున్నారు.
ఎంతకు తెగించింది నీ పెళ్ళం? ఏంట్రా నా పిల్లాన్ని తెగించి గిగించింది అంటావు? మీద మీదకి వస్తున్నావు.
అరే శారీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. ఎక్కడ కొన్నా? ఇందుకు ఎంత అయింది?
ఎంత? 700 రూపాయలే. మా ఆయనతో గొడవ పడేలా కొనిపించుకున్నా. పర్లేదు పర్లేదు, నేను ఊడుస్తానులే.
అరే నేను ఊడ్చేస్తాలే, జరుగు. ఏమండి ఒక 700 రూపాయలు అంటే ఇవ్వండి, మా ఫ్రెండ్తో కలిసి షాపింగ్కి వెళ్ళాలి.
ఏమైంది పర్షాను నువ్వు?
పొద్దుగాల పక్కింటామే ఎదిరింటామే ఇద్దరు కలిసి కొట్లాడుకున్నారంట. నేను ఆ కొట్లాట చూడలే, నేను పోయిటాల కొట్లాట అయిపోయింది.
ఈరోజు కొట్లాట చూడకపోతే కొట్లాడరు, కొట్లాట చూడకనే పోతే.
ఏ నాడవే, నువ్వు నాడు లేవు, నువ్వు నాడు, నువ్వు లేవు నాడు. అమ్మా పావని, మా ఎదిరింట్లో ఉన్న చూడు, నువ్వు పోయి ఆమెతో ఒకసారి కొట్లాడు, మా బుజ్జి చూస్తుందంట. ఈరోజు పొద్దుగాల నువ్వు ఆమెతో కొట్లాడినప్పుడు చూడలేదంట, అప్పటి నుంచి అసలు అన్నమే తింటలేదు.
మీరేంది మాకడ్డమత్తారు, జాగలేదా పోయేందుకు?
మేము వచ్చింది మీకోసమే కానీ మా వానికి నీకేమో సంబంధం ఉందట, ఏంటిది అది? జీవ కాదురా గామె, నన్ను గుర్తుపట్టినావా మహారాణి?
నెత్తికి పెట్టుకునే నూనెం కాదు ఇది, మహారాణి ఏంది?
ఏ నువ్వు ఆగు, అంతిప్పలాడ పడతాడు మధ్యలో నువ్వెందుకు కొడతాను?
నన్ను మర్చిపోయినావా మహారాణి? నేను నీ రాజును.
రాజువా? ఏది మరి నీ గుర్రం మీద అట్టిగా నచ్చిన?
కిరాయికిచ్చిండు, నీకెందుకే గవాన్ని? కొబ్బరికాయను కొడితే నిమ్మకాయ రసం వచ్చినట్టు ఏమో మధ్యలో వస్తాను.
ఐస్ క్రీమ్ తింటున్నామని మీ అమ్మతో చెప్తానుండు.
నువ్వు సిగరెట్ కాలుతున్నావని మీ ఆవిడతో చెప్తా ఉండు.
ఎక్స్ట్రాలు ఎందుక? ఇనే ఇను క్వశ్చన్ అడగచ్చు, మా జవాబు కూడా వినాలి కదా. ఎక్స్ట్రాలు అడిగే వాళ్ళకి మేము కూడా ఎక్స్ట్రానే చెప్పాల్సి వస్తుంది కదా.
అరే ఏమో డీజే బుక్ చేసిరా గణపతి?
1,00,000 రూపాయలు బుక్ చేసినాం రా.
లక్షది కాదు, 3 లక్షలు బుక్ చేయరు డీజే, 3 లక్షలది, 3 లక్షలు బుక్ చేయరు డీజే, 3 లక్షలది. ఈడ సౌండ్ పెడితే నీ బొప్పలాడు మొత్తం 5-6 కిలోమీటర్లు బాకాల సౌండ్.
మళ్ళా లొలి చేయగలిగి ఫిక్స్ అయినావు నువ్వు పోయినసారి లెక్క గాడి కొడుక ఇవేం కథలు దేంగకు, వాళ్ళ నీళ్ళని విలుసుకొచ్చి మళ్ళా రుబాబ్ దేంగకు.
అరే పోయినసారి మేము వేసిన నాగిని వల్లనే గట్టెర దుంకితే గట్టెరున్న నీళ్ళని అవతల పడి గట్టెరు క్లీన్ చేసినాం రా. నేను లొల్లి చేస్తారా? నేను గణపతి పోతులేనా? నేను గణపతిలో పైసలు కలపలేనా?
అరే ఎక్క తక్క అంటే నీ పైసలు నీకు ఇచ్చి దెంగే అంటాం.
నువ్వే దెంగేరా గణపతి పెట్టినాక నువ్వే నన్ను దెంగేమనేది. గణపతి వంగ ఎగిరారు సప్లాక పోయి గణపతి బరాబర్ ఎగిరే టైం మేము పిల్ల కుక్కలకి ఎగురుతాం పోయి తాగుకుంటా రుబాబు దెంగుతారు మీరు.
అరే ఏమన్నా నువ్వు మందిని తెచ్చి కొట్టిపిస్తావు రా, నీతో ఇదే సావు.
మందిని తెచ్చి కాదు, మేము బరాబర్ ఎగురుతాము. పోయినసారి కూడా ఈసారి కొత్త పాట కూడా ఆ పాటకి ఈసారి 20 సార్లు పెట్టుకుని ఎగురుతాం. అది చంబల జంజ చన్న వంజం పంబల జంజ చన్న వంజం.
పాట పేరు చెప్పురా.
ఆ పోయినసారి ఆ పాట పెట్టమంటే ఆ డీజే మంచి కొట్టిండా. లేదు లేదు లేదు, ఈసారి కంపల్సరీ ఈసారి లొల్లి కావాలా. ఈసారి గణపతి కాడ మొత్తం ఆగమని చేస్తారా, ఎగురాల గ్రాండ్ చేస్తాను.